Hi hello guys. So ఇది నాకు ఒక ఎమోషనల్ వీడియో. సో మీరు ఈ ఫోటోలో చూస్తున్నారు కదా, తను మా చిన్న అన్నయ్య. తన గురించి చెప్పాలన్నా నాకు అసలు ఏడుపు అనేది ఆగట్లేదు. ఎందుకంటే తను చనిపోయి ఇప్పటికి 9 ఇయర్స్ అవుతుందండి. సో జూన్ 11th అంటూ వస్తే మేము మనుషులు అవ్వలేం. ఎందుకంటే మా అన్నయ్య మాకు దూరం అయ్యి భగవంతుడు మాకు చాలా అన్యాయం చేశాడండి నిజంగానే. సో నా పేరెంట్స్కి ఒక మెయిన్ స్ట్రెంగ్త్ అండి మా అన్నయ్య. అలాంటిది ఆ భగవంతుడు తీసుకొని వెళ్ళిపోయాడు. సో వాడి పేరున మేము ఎప్పుడూ ఫుడ్ డొనేట్ చేస్తామండి. ఈ జూన్ 11th వస్తే చాలు, వాడి బర్త్డే వచ్చిన పేరెంట్స్ ముందు పిల్లలు చనిపోతే అది ఎంతో నరకం అండి అసలు. సో మా అన్నయ్య అంటే నాకు చాలా ఇష్టం. ఏ ఆడపిల్లకైనా ఒక కష్టం వస్తే ఒక అన్నదమ్ముడికి చెప్పుకుంటారు. బట్ నా లైఫ్లో నాకు అదృష్టం అనేది అంతగా లేదు. సో నాకు మా అన్నయ్య గురించి మా డాడీ అక్కడ చెప్తుంటే నాకు ఏడుపు వస్తుంది.